ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని కాచి కాపాడి ఈ జూలై నెల 3వ తారీఖున దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా నీ రెక్కల చాటును కాచి కాపాడి అయ్యా మరొక నూతన దినాన్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. అయ్యా, ఎవని మనసు అయితే నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదునని సెలవిచ్చిన దేవానికి వందనాలు తండ్రి. మమ్మల్ని అయ్యా ఎంతగానో కాపాడి భద్రపరిచి క్షేమం ఇచ్చిన దేవానికి వందనాలు తండ్రి. మా మనసు మీ మీద ఆనుకుని అయ్యా తండ్రి పూర్ణ శాంతి గలవానిగా మేము ఉండడానికి కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలం మొదలుకొని అయ్యే దినమంతా నీ రెక్కల చాటున భద్రపరచమని, అలాగే తండ్రి యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనం. దేవుడు మన పక్షమున ఉంటే మన పనులన్నిటినీ దేవుడు ఎంతగానో సఫలపరుస్తాననేసి సెలవిస్తున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. దేవుడు మన పక్షమున ఉండే దేవుడై ఉన్నాడు. మన పక్షమున వ్యాజ్యమాడే దేవుడై ఉన్నాడు. మన పక్షమున ఎవరున్నా లేకపోయినా దేవుడు మన పక్షమున ఉండి మన పనులన్నిటిని ఎంతగానో సఫలపరుస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్నో పనులన్నింటిలో దేవుడు మనకి తోడుగా ఉన్నారు కాబట్టి, మన పక్షమున ఉండి మనకు సహాయం చేశారు కాబట్టి మనం అన్ని పని పట్లు చేసుకోగలుగుతున్నాం. అలాగే పని పట్ల అన్నింటిలో దేవుడు మనకి ఎంతగానో తోడుగా ఉన్నారు. ఆయన మన పక్షమున ఉంటేనే అవి సఫలపరుస్తాయని, అవి సఫలమవుతాయని మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. ఆయన మన పక్షమున ఉండాలంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన నమ్ముకునే వారిగా, ఆయన రక్షణ పొందుకునే వారిగా ఉండాలి. ఆయన చెప్పే మాటలో మనము బాటలో నడిచేవారిగా ఉండాలి. ఆయన మాటలు శ్రద్ధగా వినేవారిగా ఉండాలి. ఇలా మనము ఎప్పటికప్పుడు దేవుని అందు నివసిస్తూ ఆయన యందు నిత్యము మనం నమ్మిక ఉంచి నడుచుకున్నట్లయితే దేవుడు మన పక్షమున ఉండి మన పనులన్నిటినీ, జరగలేని పనులన్నిటిని కూడా చేయగల సమర్థుడు. ఆలస్యమైనప్పటికీ దేవుడు అద్భుతాలు చేస్తానని సెలవిస్తున్న దేవుడు నీ పట్ల పని ఏమీ జరగట్లేదని మనం దుఃఖిస్తూ ఉన్నామేమో, బాధపడుతూ ఉన్నామేమో. అయితే దేవుడు ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నారు, నేను మీ పక్షము నుండి మీ పనులన్నిటినీ సఫలం చేస్తాను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు తెలియజేస్తున్నారు, నువ్వు పక్షమున ఉన్నావు కాబట్టి మా పనులన్నీ సఫలమవుని ప్రభువా, నీవు నిజముగా మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు అనేసి ఎంతగానో దేవునితో మాట్లాడుతున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. నీవు మా పక్షంలో ఉన్నావు కాబట్టి ఈ పనులన్నీ జరిగినాయి ప్రభా, ఈ పనులన్నీ సఫలమవుతున్నాయి అనేసి అడుగుతున్నారు. కాబట్టి దేవుడు ఎన్నో మార్లు ఎంతోమందికి ఆయన వారి పక్షాన ఉండి దేవుడు వారికి సఫలం చేసినట్లు, వారి పనులన్నింటిలో దేవుడు తోడుగున్నట్లు మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతున్నాం. కాబట్టి నీ పనుల్లో కూడా నీ దేవుడు తోడుగా ఉండి నీ పక్షంలో ఉండాలంటే దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుతున్నట్లయితే దేవుడు నీ పని అంతట్లో ఆగిపోయిన పనులన్నింటిని కూడా దేవుడు ఆగకుండా ముందుకు కొనసాగేటట్లు చేయగల సమర్థుడై ఉన్నారు. కాబట్టి ప్రభు మా పక్షమున ఉండి మా పనులన్నింటినీ సఫలపరిచి దేవా అని మన దేవుని సన్నిధిలో అడిగితే చాలు, దేవుడు మన పట్ల కార్యం జరిగిస్తారు. కాబట్టి ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అన్ని నామముల కన్నా పైనున్న నామం మహోన్నతమైన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఐదు ఉదయకాల సమయంలో మీ ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. మా పక్షం నుండి మా పనులన్నిటినీ ఎంతగానో సఫలపరిచిన దేవానికి వందనాలు. ఇంకనూ మాకు తోడుగా ఉండి నడిపించి మేము చేయ పనులన్నిటిలో అయ్యని యొక్క కృప తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయమని, ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆలోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.